ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కోసం తీవ్రంగా శ్రమిస్తున్న జనసేనాని pawan kalyan కు మరోవైపు సొంత పార్టీలో టికెట్ల తలనొప్పి పెరుగుతోంది. ముఖ్యంగా ఈసారి తమ కూటమి తరపున అత్యధిక సీట్లు కైవసం చేసుకోవాలని భావిస్తున్న కోస్తా ప్రాంతంలోని ఉత్తరాంధ్రలో సీట్ల వ్యవహారం పవన్ను చికాకు పెడుతోంది. తన సీటు కంటే ఇతరుల సీట్ల కోసమే pawan kalyan ఎక్కువగా రిస్క్ తీసుకోవాల్సి వస్తోంది. నిన్న మొన్నటి వరకు ఉత్తరాంధ్రలో కీలకమైన అనకాపల్లి ఎంపీ సీటుకు పార్టీలో చేరిన సీనియర్ నేత konathala ramakrishna పేరును pawan kalyan దాదాపుగా ఖరారు చేసేశారు. ఆ తర్వాత ఎంట్రీ ఇచ్చిన తన సోదరుడు నాగబాబు కన్ను కూడా ఈ సీటుపైనే పడింది. అది ఎమ్మెల్యేగా కాకుండా ఎంపీగా వెళ్లాలని భావిస్తున్న నాగబాబు అనకాపల్లిలో తాజాగా జరిగిన పర్యటన, చేసిన హంగామా ఇప్పటికే ఆ సీటును ఆశిస్తున్న konathala ramakrishnaకు ఇబ్బందిగా మారింది. దీంతో నాగబాబు టూర్కు ఆయన దూరంగా ఉండిపోయారు. దీంతో నాగబాబు స్వయంగా konathala ramakrishna ఇంటికి వెళ్లి చర్చలు జరిపారు. అనకాపల్లి ఎంపీ సీటులో తాను ఎమ్మెల్యేగా కొణతాల పోటీ చేస్తే బావుంటుందని సూచించారు. దీనికి ఆయన అంగీకరించలేదని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో pawan kalyan ఉత్తరాంధ్ర టూరులో కొణతాలలో ఏకాంతంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంలో వీరిద్దరూ పలు కీలక అంశాలపై చర్చించారు. అనంతరం pawan kalyan మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాలతో పాటు ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలపైన, పార్టీ నిర్మాణం, రానున్న ఎన్నికలకు సంబంధించి అనుసరించాల్సిన వ్యూహాలపైన చర్చించినట్టు పవన్ తెలిపారు. ఢిల్లీ పర్యటన తర్వాత మరింత స్పష్టత వస్తుందని పవన్ వెల్లడించారు. అదే విషయాన్ని konathala ramakrishna కూడా తెలిపారు. జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఆయన వెల్లడించారు. కానీ చర్చల వెనుక ఏదో మంత్రం నడిచిందని, పవన్ ఇచ్చిన ఆఫర్ కొణతాలకు నచ్చిందా లేదా అనేది త్వరలోనే తేలుస్తుందని విశ్లేషకులు అంటున్నారు.